కళ్యాణదుర్గం శాసనసభ్యులు గౌరవాన్విత శ్రీ అమిలినేని సురేంద్రబాబు ఆదేశాలతో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు దేనినేని ధర్మతేజ సూచనల మేరకు 10/9/2025 కళ్యాణదుర్గం మున్సిపాలిటీలోని 21వ వార్డు ఓల్డ్ ఎస్సీ కాలనీ అధ్యక్షుడు బేరె నాగరాజు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కౌన్సిలర్, అలాగే సూర్యమహమ్మద్ మాజీ వార్డు అధ్యక్షుడు కట్టిక హనుమంతరావు కూడా సంయుక్తంగా ఈ యొక్క కార్యక్రమంలో భాగవహిస్తూ కట్టిక హనుమంతుడు మరియు అనంతపురం జిల్లా కేంద్రంలో జరగబోయే సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమానికి విచ్చేస్తున్నా. అలాగే గౌరవాన్విత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విచ్చేస్తున్న భారీ బహిరంగ సభకు వార్డు ప్రజలను పెద్ద ఎత్తున తరలి రావడం కూడా జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు 21వ వార్డు తెలుగు యువత బేరెల రోజు మిత్ర బృందం భారీ ఎత్తున మరియు కార్యకర్తలు, మహిళా సంఘుల ఆర్మీలు కూడా మరియు వార్డులోని మహిళలు అందరూ కూడా పాల్గొనుండి జరిగింది.
ఈరోజు మన ప్రియతమ నేత, మన కళ్యాణదుర్గం శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు కళ్యాణదుర్గం నుండి అనంతపురంకి సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమానికి ఓల్డ్ ఎస్సీ కాలనీ, అలాగే మన కుమ్మర వీధి, అలాగే మన కటక వీధి నుంచి జనాన్ని తీసుకొని వెళ్ళి సూపర్ 6 సూపర్ హిట్ ఏదైతే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమానికి విజయవంతంగా వెళ్ళి అలాగే క్షేమంగా తిరిగి రావాలని ప్రజలను కోరుకుంటూ, అలాగే వారి బాధ్యతలు తీసుకొని మేము సురక్షితంగా తీసుకొని వెళ్ళి తర్వాత సురక్షితంగా తీసుకొని వచ్చి వాళ్ళ కుటుంబాలకి మళ్ళీ తర్వాత అప్పచెప్పాలనేసి ఆ బాధ్యతను కూడా మేము తీసుకున్నాము. అందుకు ఈరోజు కార్యక్రమం కోసం మేము ఈరోజు అనంతపురంకి వెళ్తున్నాము. ఈ సదవకాశాన్ని ఇచ్చిన మా 21వ వార్డు ప్రజలకి నా యొక్క నమస్కారాలు. జై సురేంద్ర బాబు, జై సురేంద్ర బాబు, జై సురేంద్ర బాబు.